BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహం నందు విలేకరుల సమావేశం నిర్వహించిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఈపర్యాయం మహాశివరాత్రి అత్యంత వైభవంగా నిర్వహించడానికి కార్యాచరణ చేపడుతున్నామన్నారు. 50 కోట్ల రూపాయల వ్యయంతో శ్రీకాళహస్తి దేవస్థాన పరిసర ప్రాంతాలు, అదేవిధంగా స్వర్ణముఖి నది పరిసర ప్రాంతాల సుందరీకరణంగా తీర్చిదిద్దేందుకు త్వరలోనే కార్యాచరణ చేపడుతున్నామన్నారు. శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాలు మరియు యాత్రికులకు సౌకర్యాల కోసం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో అనేక సంస్కరణలు చేపడుతున్నామని తెలియజేశారు. శ్రీకాళహస్తిలోని ఎస్సీ హాస్టల్ మరియు బీసీ హాస్టల్ వసతి గృహాలు పూర్తిగా శిథిలావస్థకు చేరాయని, వాటిని పునరుద్ధరించడానికి సంబంధిత శాఖ అధికారులు రివ్యూ మీటింగ్ నిర్వహించామని, త్వరలోనే బాలికల వసతి గృహాలను నూతనంగా ఏర్పాటు చేసి అక్కడ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉండే విధంగా కార్యాచరణ కూడా చేపడతామన్నారు. మొత్తం మీద శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని సుందరీకరంగా తీర్చిదిద్దేందుకు పూర్తి కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే.
పడింది. అవునా? 3 రోజులు పడింది కానీ
నేను చూసి సెకండ్ సారి. ఫస్ట్ ఒకసారి బాగా వచ్చింది, దీనికన్నా బాగా వచ్చింది.
ఎట్లా మన 3 రోజులు పడినా ఆయన తిరిగి రాలేదుగా.
నాకే గతి లేదు అదిగా నేను చెప్పేది.
కొన్నా.
15 డబ్బు
ఆ.
నేను చెప్పేది అబద్ధం అయితే అకీము మన జీవాకు ఫోన్ చేయి, వాళ్ళే ఉన్నారు, ఇంటా ఉన్నారు కూడా. నేను.
మొన్న ప్రెస్ మీట్ తీసుకుపెట్టి కొన్ని కొన్ని వీడియోస్ చూపించా. ఈ వాటి కాల్ శివరాత్రి లోపల నీకు ఒక సైడ్ రెడీ చేస్తా ఉండా, ఎంట్రన్స్ రెడీ చేస్తా ఉండా ఈ 2 months 2-3 monthsలో. తర్వాత అసలు విషయం స్టార్ట్ అవుతుంది. నీకు కాళహస్తిలో అక్కడ పోతే నువ్వు ఇండియాలో ఉన్నావా ఫారెన్ కంట్రీలో ఉన్నావంటే చేస్తాను. దీనికి నాకు ఖర్చు అయ్యేది దగ్గర దగ్గర 40 నుంచి 50 కోట్లు ఖర్చు అవుతా ఉంది. దీన్ని మొత్తం రూపురేఖలు మారుస్తున్నాం. ఇవన్నీ మాటలు కాదు, నేను చేతల్లో చూపిస్తా.
నాలుగు మాడాల వీధిలో బాత్రూమ్.
నిన్న రివ్యూ మీటింగ్ పెట్టినాను. వాళ్ళకి వాళ్ళు వారి మన ఆర్టీసీకి వెళ్ళారు. 5 సంవత్సరాలు ఆర్టీసీకి ఎప్పుడు వెళ్ళాడు ఆయన. ఆర్టీసీకి వెళ్తే ఆ బిల్డింగ్ పడిపోయేటట్టుంది. అక్కడి నుంచి డైరెక్ట్గా మినిస్టర్తో మాట్లాడి 15 బాత్రూమ్ శాంక్షన్ చేస్తున్నా, అక్కడ బిల్డింగ్ డబ్బు శాంక్షన్ చేస్తానని అక్కడ స్పీకర్ ఫోన్ పెట్టి మీతో మాట్లాడినే.
నిన్న ఈరోజు ఎస్సీ ఎస్టీ మన లేడీస్ హాస్టల్ పోతే ఎంత దారుణంగా ఉందంటే, సరే నాకు నా దరిద్రం ఏంటంటే ఎమోషనల్ ఫెలో నేను, మళ్ళా డబ్బులు తెచ్చిపెట్టి మళ్ళీ చేయండి అని చెప్పా. ఆ 2 రోజుల బాత్రూమ్ డోర్స్ అవన్నీ రిపేర్ చేస్తున్నారు. ఇమీడియట్గా జేసీబీ మున్సిపాలిటీ తెప్పించడం చేస్తాను. ఏదో ఒకటి చేయాలని తాపత్రన, ఏదో ఒకటి చేద్దామని. ఈ మీరే నన్ను వెనక లాగేస్తే చేస్తే మీకు కూడా మంచిది కదా, మీకు మంచి పేరే కదా. దయచేసి వెనక లాగదు.